హాయ్ అందరికీ. నేనైతే ఫ్లిప్కార్ట్లో ఇంకొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అవి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చాయి. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కొన్ని ఫ్లిప్కార్ట్ అన్బాక్సింగ్ వీడియోస్ అయితే నేను షేర్ చేశాను. చాలా తక్కువ ప్రైస్కే తీసుకున్నాను. ఆ వీడియోస్ కూడా మీరు తప్పకుండా చూడండి. ఇవి చూసారా, ఇది వచ్చేసి నా ఫస్ట్ వన్. ఓపెన్ చేసి చూద్దాము. ఇవి చూడండి, చెర్రీస్ తీసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. ఎప్పుడు అయితే బయట సూపర్ మార్కెట్లో అయితే తీసుకొచ్చుకుంటాము. ఇవైతే చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా వచ్చేసి అలాగే క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ చూసారా, నేను వచ్చేసి 500 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మామూలుగా ఇక్కడ ఎంఆర్పి వచ్చేసి 499 రూపీస్ అట్లా ఉంది. నాకు ఇవి ప్రైస్ ఎంత పడింది అంటే 255 రూపీస్ అట్లా పడింది. టేస్ట్ చాలా బాగున్నాయి, క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయి. చెప్పాను కదా ఫస్ట్ టైమే, ఎందుకంటే కొన్ని చెర్రీస్ మనకి స్మెల్ వచ్చేసి అస్సలు బాగోవు. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. తీసుకున్నందుకు నేనైతే కొంచెం హ్యాపీగానే ఉన్నాను. చూసారా, న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా మనం ఏ ఐటెం తీసుకున్నా కూడా దానివల్ల యూజెస్ ఏంటి అనేది మనకైతే క్లియర్గా ఆ ప్యాకెట్ మీద అయితే రాసి ఉంటుంది. నెక్స్ట్ ప్యాకింగ్ కూడా చూసేద్దాము. ఎందుకు నేను మీకు చూపిస్తాను అన్బాక్సింగ్ వీడియోస్ అని అంటే, ఇప్పుడు నేను కొన్ని ఐటమ్స్ కొత్తగా తీసుకుంటాను. అలాగే నాలాగా ఎవరైనా కొత్తగా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి కొంచెం ఇలా చూస్తే ఒక ఐడియా వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ అన్బాక్సింగ్ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవి చూసారా, గ్రీన్ Raisins అయితే తీసుకున్నాను. ఇవి కూడా నేను 500 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. లాస్ట్ టైం కూడా సేమ్ బ్రాండ్లో తీసుకున్నాను. ఇవైతే ఇది నేను సెకండ్ టైం తీసుకోవటము. చూసారు కదా, ఇది కూడా 500 గ్రామ్సే. నాకు ఇది వచ్చేసి 149 రూపీస్ పడింది. 147, 149 పడింది. చాలా తక్కువ ప్రైస్కి వచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చేసి చూశాను. మనం డైరెక్ట్గా తీసుకునేదానికి ఇట్లా ఆన్లైన్లో మనం కొనుక్కునేదానికి కొంచెం మనీ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది కంపల్సరీ. క్వాలిటీ అని అంటే మరీ అంత బ్యాడ్ క్వాలిటీ అయితే మనకైతే రావు. ఆన్లైన్లో కూడా కొంచెం బెటర్గానే వస్తాయి. ఇట్లా చూసారు కదా, బబుల్ ర్యాప్లో ప్యాకింగ్ అయితే వచ్చింది. ప్యాకింగ్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్లిప్కార్ట్లో. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటా ఉంటాను, జ్యూసెస్ అయ్యి. నేను చెప్పాను కదా, నా లాస్ట్ వీడియోస్ కూడా నేను ఫ్లిప్కార్ట్ అన్బాక్సింగ్ వీడియోస్ చేశాను, మీరు తప్పకుండా చూడండి. మీరు చూస్తూ ఉంటే నా ఛానల్కి కొంచెం యూజ్ అవుతుంది, నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఇంకా మంచి వీడియోస్ చేయాలి అని అయితే అనిపిస్తుంది కదా. ఇది చూడండి, ఇవి వచ్చేసి నేను చాక్లెట్స్ తీసుకున్నాను. ఫస్ట్ టైం తీసుకున్నాను చాక్లెట్స్ వచ్చేసి. నాకు చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం. అసలు ఎంత ఇష్టం అని అంటే అంత పిచ్చి అనమాట. నేను అట్లా ప్యాకెట్ అయినా దీన్ని తినేస్తూ ఉంటాను, అంత ఇష్టం నాకు చాక్లెట్స్ అంటే. ఇవి చూసారా, 300 గ్రామ్స్, ఇవి 60 పీసెస్ మనకు ఉంటాయి. ఎంఆర్పి వచ్చేసి 299. ఇది నాకు వచ్చేసి 170 రూపీస్ అట్లా పడింది. ఇదైతే నేను ఫస్ట్ తీసుకున్నాను, Muso gold chocolates ఇవి. ఇది కంపెనీ వచ్చేసి టోస్కా అంట. ఏంటో నేమ్స్ కూడా చాలా డిఫరెన్స్గా అనిపించింది నాకు వచ్చేసి.
ఇవి చూడండి, నేనైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అట్లా మెల్ట్ అయిపోతాయేమో అనుకున్నాను, మెల్ట్ అసలు అయితే అవ్వలేదు, చాలా బాగా వచ్చినాయి. ప్యాకింగ్ కూడా మనకి చాలా బాగా వచ్చింది. చూడండి, చాక్లెట్స్ అయితే ఇట్లా ఉన్నాయి. నేనైతే టేస్ట్ చేసి చూశాను. ఫ్లేవర్ అయితే నాకు అంత అయితే అనిపించలేదు. నేను నా ఓపెన్గా నా రివ్యూ అయితే నేను మీకు చెప్తున్నాను. నాకు ఎక్కువ డార్క్ చాక్లెట్స్ అట్లా అయితే ఇష్టము, అందుకని చెప్పేసి ఇవి కొంచెం మిల్కీగా అట్లా అనిపించినాయి. చూసారు కదా, ఇవే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్న ఐటమ్స్ అయితే. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.